నువ్వే తెచ్చా నువ్వే పంచాయతీ బాగుందా ఇదేనాడు నా బాబు ఊరికి రాసిచ్చిన బొమ్మ దాన్ని పెట్టుకుని ఏం చేస్తావు దళపతి ఫ్యాక్టరీ కడదాం మన ఊరి పిల్లకాయలకు ఉద్యోగాలు ఏమంటారా ఊరి కోసమే కదమ్మా అవునమ్మా ఊరి కోసమేగా పని చూపిస్తావు సంపాదన చూపిస్తావు ఉన్న చెరువు పూడ్చేసి నేలకే అడిగిపోతావు మన తాతలకి మో తాతలకి చదువు సంధియా లేకపోయినా చెట్లు నాటారు చెరువులు తవ్వారు దారులేశారు అవి పీకేసి పెచ్చనా చెరువుల్ని కుంటల్ని పూర్చేసి ఇల్లు కట్టుకుంటూ పోతే వాన పడితే నీళ్ళు అడిగిపోతాయి నీ నట్టింట్లోకే వస్తాయి పోనీ రెండేళ్ల పాటు వర్షం పడ్ల కొంకలో ఒక్క సుక్క కూడా లేదు నీళ్ళకి అడిగిపోతావు పక్కూరికి పోయి ముస్తెత్తావా మనిషి కట్టడానికి అది అట్టకూడదురా ఇదిగో చెప్తున్నా ఎనుకోండి డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కునే ఊరు బాగుపడదు ఎమ్మెల్యే నాయకుడు నాయకుడా ఇట చూడు ఓ తల్లి బిడ్డను కనడానికి పది నేలు పట్టుద్ది ఒకటి డిగ్రీ అందుకోవడానికి మూడేళ్లు పట్టుద్ది ఓ ఇంజనీర్ డాక్టర్ అవడానికి నాలుగైదేళ్ళు పట్టుద్ది కానీ ఒక నాయకుడు దించడానికి ఒక యుగమే పట్టుద్ది ఒక తరానికి ఒక్కడే నాయకుడు నాయకుడు అంటే ఆషామాషి కాదమ్మా ఒక తరం పెట్టుకున్న పూర్తి నమ్మకం ఆ నమ్మకం నమ్మకం ఊసుకొని పోరా లేదా డ్రెస్ లేకుండా తెస్తానా కట్టేస్తారా వచ్చే శుక్రవారం గుడి కట్టడానికి భూమి పూజ మొదటి పిలుపు నీకే నీ చుట్టాలని పక్కల్ని అందరినీ తోడుకురా వారం మధ్యం పట్టింపులు ఉంటాయి కదా పూజారే సరే పచ్చకు రావడం లక్షణంగా ఉంది ఆ రోజే పని మరి ఇంకేంటి ఏర్పాటు అదిరిపోవాలా ఇక్కడ కొట్టే డబ్బు

పిల్లలకి అన్న పట్టడానికి వెళ్తున్నారు తర్వాత గారు దైవ సన్నిధికి రావాలి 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 আর বলেন টাকা বের